మస్తకాలు అందించరా అక్షరాలను, మన మస్తకంలో అందించరా అక్షరాలను.
నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు
విజ్ఞాన దాతను నువ్వు నేర్వాలిల విశ్వపు విజ్ఞాన.
బహుజనులంతా గట్టిగా చప్పట్లు కొట్టాలి. బలం లేదా మన దగ్గర? మన దగ్గర పైస లేదు, చదువు ఉంది కదా, విద్యతోని సమాజాన్ని ఏద్దామనేసి పూలే గాని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు కాబట్టి వాళ్ళ ఆశయాలను మా చరిత్ర ద్వారా, మా పాటల ద్వారా ముందుకు తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. జై బోలో. ఒక నిమిషం అన్న, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మహనీయులకు జై బోలో. జై బోలో, జై బోలో, మహనీయులకు జై బోలో. సావిత్రిబాయికి, బాపూజీకి, సావిత్రిబాయికి, బాపూజీకి జై బోలో. అంబేద్కర్కు, రాజ్యాంగంకు, రాజ్యాంగంకు జై బోలో, జై బోలో, మహనీయులకు జై బోలో. బోలో జై బోలో, మహనీయులకు జై బోలో. ఖచ్చితంగా ఎప్పుడు మా పాటల ద్వారా, మా మాటల ద్వారా ప్రజలను చైతన్యమే చేస్తూ.